హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏం డబ్బులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి నేను పాస్ట్ 1 ఇయర్ నుంచి నేను సేవ్ చేసుకున్న డబ్బులండి. అంతా చిల్లరే ఉండొచ్చు, కానీ చిల్లరంతా ఎక్కడి నుంచి వచ్చిందో మీకు చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అంతా చిల్లరే ఉంటుంది. మోస్ట్లీ 100 రూపీస్, 10 రూపీస్, 20 రూపీస్, 5 రూపీస్ అవే ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ నేను వేస్ట్ అయిపోతుందంటే ఎక్కడికొక్కటి పెట్టి మర్చిపోయిన డబ్బులు, లేకపోతే వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు బట్టలు చూసుకోకుండా కొంచెం చిల్లర ఉంటూ ఉంటుంది ఆ డబ్బులు. ఇంకొకసారి ఏమవుతుందంటే షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు ఏదో కాయిన్స్ మిగులుతాయి. ఆ డబ్బులన్నీ ఏదో ఒక దగ్గర పెట్టేస్తూ ఉంటాం, ఇంకొక దగ్గర వాడుతూ ఉంటాం. కానీ అలాంటివన్నీ మనం అనుకుంటాం కొంచెం డబ్బులే అని మనం అనుకుంటాం, కానీ అవి కొంచెం సేవ్ చేసుకుంటే అవే ఎక్కువ డబ్బులు అవుతాయి. చూడండి, ఇవన్నీ ఆ డబ్బులే అనమాట. నేను సేవ్ చేసుకున్న డబ్బులే, అలా సేవ్ చేసుకున్నవేను. కొంచెం డబ్బులే అనిపిస్తాయి, కానీ అలాంటివి కొన్ని కొంచెం దాచిపెట్టుకుంటే అది ఏదో ఒక దానికి అవసరానికి కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు అవి ఇంకొక విధంగా యూజ్ అవుతాయి కదా. నేనైతే ఇదిగో ఇవన్నీ అలా సేవ్ చేసుకున్న డబ్బులేను. చూడండి, అయితే కౌంట్ చేస్తున్నాను అన్నీ. మోస్ట్లీ చాలా వరకు 20 రూపీస్ అండ్ 10 రూపీస్ నోట్స్ ఎక్కువ ఉన్నాయి వీటిల్లో. ఎందుకంటే అలా ఎక్కువ చిల్లర ఎక్కువ మిగిలేది 10 రూపీస్, 20 రూపీస్ అండి ఇంట్లో. అలాంటి డబ్బులన్నీ ఒక దాంట్లో వేసుకొని సేవ్ చేసుకుంటే ప్రతి ఒక్కరు ఇవి కొంచెం చిన్న టిప్పేలా అనిపిస్తుంది, కానీ కరెక్ట్గా కానీ ఇదే యూజ్ చేసుకున్నట్లయితే అవే ఎక్కువ డబ్బులాగా మనకి ఏదో దానికి అవసరం అవుతుంది. ఎక్కడన్నా ఏదైనా gold కొనుక్కోవడానికి కానీ, లేకపోతే ఎక్కడ వెళ్ళాలనుకున్నప్పుడు మనం వెళ్ళలేకపోవచ్చు, కానీ ఇవన్నీ ఇట్లా దాచిపెట్టుకుంటే మనకి ఏదో దానికి అవసరం అవుతుంది. చాలామంది ఇళ్ళలో జరిగేది ఏంటంటే తెలియకుండానే మన బట్టల్లో ఎక్కడో ఒక దగ్గర డబ్బులు వాషింగ్ మిషన్లో వెళ్ళిపోతూ ఉంటాయి. అవి తీస్తుంటాము గుర్తొస్తే, లేకపోతే మళ్ళీ మనం బట్టలు వేసుకున్నప్పుడు అవి చూసుకుంటూ ఉంటాము. కానీ ఆ మిగిలిన డబ్బులు ఒక దగ్గర కానీ వేసి అలా వాషింగ్ మిషన్లో వచ్చిన డబ్బులు ఇవి అట్లా ఒక పిగ్గీ బ్యాంక్లో కానీ లేకపోతే హుండీలో వేసి పెట్టుకొని, లేకపోతే ఇప్పుడు షాప్కి వెళ్ళాము ఆ చిల్లర మిగిలింది, ఆ చిల్లరని తీసుకొచ్చి ఒక హుండీలో వేసి పెట్టుకొని, లేకపోతే ఏదన్నా ఇప్పుడు ఖర్చులకి ఒక 10 రూపీస్, 5 రూపీస్ మిగిలాయి అవి దాచిపెట్టుకొని, అవి పెద్ద పెద్ద అమౌంట్ ఏం కాకపోవచ్చు, వాటి వల్ల మనకేం పెద్ద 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 యూజ్ ఏమి ఉండదు. కానీ అలాంటివే కొంచెం ఒక దగ్గర కానీ సేవ్ చేసి పెట్టుకుంటే ఇవన్నీ మిగులుతాయి. చూడండి, అయితే మొత్తం ఒక్క రూపాయి కూడా, అంటే రూపాయి 2 రూపాయలు అని కాదు, అది ఎంత ఏదో ఒక టైంలో మనకు అవసరం అవుతుంది అదంతాను. అలా సేవ్ చేసి పెట్టుకుంది. కొన్ని కొన్ని సార్లు అయితే ఏమో చెప్పలేం కదా ఏ టైం ఎట్లా ఉంటుందో. చాలా డబ్బులు అట్లా సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మొత్తం మా హస్బెండ్ కౌంట్ చేస్తున్నారు. First 10 rupees notes, 20 rupees notes, at the same time 100, 200, 5 rupees, 1 rupee and 2 rupees ఇలా మొత్తం కౌంట్ చేపిస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఈ నోట్స్ కాకుండా ఈ చిల్లర ఎంత వస్తుందో ఆ చిల్లర అంతా నేను ఈ మంత్ అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నాము. అరుణాచలంలో చాలామంది భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారని నాకు మా సిస్టర్ చెప్పింది. నాకు అక్కడ చాలామంది ఉంటారు కదా, ఈ చిల్లరంతా వాళ్ళకి ఇద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎంతైనా ఉండింది అదే అనుకుంటున్నాను నేను. ఇది మంచి విషయమని అనుకుంటున్నాను. అంటే మనం పెద్ద పెద్ద ఏమి ఇవ్వలేకపోవచ్చు, కానీ ఇది ఎవరో ఒకరు హెల్ప్ అయితే అవుతుంది కదా.
కౌంట్ చేసేటప్పుడు 200 రూపీస్ నోట్స్ ఏమో 2 వచ్చాయి. ఇంకా 100 రూపీస్ నోట్స్ ఒక 10 వచ్చాయి. 10 రూపీస్ అయితే ఒక 500 దాకా వచ్చాయి. ఇంకా 20 రూపీస్ నోట్స్ అయితే ఒక 36 వచ్చాయి. ఇంకా 5 రూపీస్ మొత్తం కలిపి 5 రూపీస్, 2 రూపీస్, 1 రూపీస్ మొత్తం కలిపి ఒక 300 రూపీస్ దాకా వచ్చాయి. నేనేమనుకుంటున్నా అంటే ఈ 300 పెద్ద అమౌంట్ ఏం కాకపోవచ్చు, కానీ ఆ 300 అని ఏదో ఒక యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ మొత్తం అయితే ఇంతవరకు వచ్చాయి. వాటన్నిటిని ఇవన్నీ తక్కువే అమౌంటే, కానీ ఇవి కూడా వేస్ట్ అయిపోకుండా పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఒక 3000 ఎంతో అయినాయి మొత్తం కౌంట్ చేస్తే. ఆ 3000 అయినా యూజ్ అయినాయి కదా మనకి, అవి కూడా వేస్ట్ అయిపోకుండా యూజ్ అయినాయి కదా. ఆ 3000 అవ్వచ్చు. ఈరోజు ఒక 1 ఇయర్ 3000 సేవ్ చేస్తుంది, నెక్స్ట్ ఇయర్కి ఆ 3000 కాస్త ఇంక 5000 అవ్వచ్చు, చెప్పలేం కదా. ప్రతి రూపాయి ఇంపార్టెంటే కాబట్టి ప్రతి రూపాయిని సేవ్ చేసుకుంటే ఏదో ఒక టైంలో డెఫినెట్గా యూజ్ అవుతుంది. మీరు కూడా ఈ టిప్ని ట్రై చేయండి డెఫినెట్గా. ఈ చిల్లర అయితే నేను మొత్తం అరుణాచలంలో ఇద్దామని ఫిక్స్ అయ్యాను. మీరు కూడా ఇలాంటి ఒక మంచి సేవింగ్ ప్లాన్ని ట్రై చేయండి. Thank you for watching. Video కనుక నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి.